lobster ఇది చాలా కాస్ట్ ఎక్కువ మార్కెట్లోను. చూడండి. హలో, నేను Hari Gangaputra. ఈ రోజు అయితే మనం పీతల వేటకు వచ్చాము. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఓకేనా? లైక్ మాత్రం చేయండి. పీతల ఇదే చూడొచ్చు. దీనికి రాళ్ళు అయితే ఉంటాయి, పూసలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, నేలకి వేసేస్తారు. ఇప్పుడు మనం అంతా దూరంలో లేము, అలల్లోనే ఉన్నాము. మార్నింగ్ అయితే అయిపోతుంది. మార్నింగ్ అయితే నీట్గా కనిపిస్తాయి అలలు అయ్యని. చూడండి, ఈ రాళ్ళు ఏంటంటే వల అనేది కిందకి వెళ్ళి మునగడానికి ఉపయోగిస్తారనమాట. దీని ఈ వలకు ఆల్రెడీ పూస ఉంది. పూస ఉన్నా సరే బరువు సరిపోదు. బరువు సరిపోకపోతే అలల్లోనూ వల పైకి లేసేస్తారు. అందువల్ల రాళ్ళు అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు. పీతలకి అయితే ఇలాగ యూజ్ చేయాలి, ఎందుకంటే అలలు వేసే వల కదా. ఇక యాంకర్ వల వలడేసిన తర్వాత మరి బోటు ఎక్కడికి తేలికిపోకుండా ఉండడం కోసం ఇంకో యాంకర్ అయితే వాడేస్తున్నాం. యాంకర్ చూడొచ్చు మీరు,
లైట్ కరెక్ట్గా దానికి.
చూసారా యాంకర్ ఎలా ఉందో? ఇప్పుడు యాంకర్ విసురుతాను చూడండి. ఎంత లోతుతో ఉండదు, ఒక పది మీటర్ల లోతు ఉంటుంది. ఇక్కడ అలల దగ్గర ఉన్నాం కదా, పది మీటర్లు. ఓకే, వల అయితే లాగేస్తున్నాం, చూడొచ్చు మీరు.
అదేరా బల మీద అదేంటి?
చూడండి, ఇంకో టేక్ వచ్చింది. దీని ముళ్ళు గుచ్చుకుంటే చాలా డేంజరు.
అరే తేతులు ఎక్కువ
తిరిపినా దీని ముళ్ళు చాలా డేంజరు.
దాని కింద
ఉంటుంది అలా వెళ్ళి
చూడండి, ఇంకో పీతలు చూడండి, చూసారా? ఇది ఇసుక పీత, ఇసుకలోకి ఎప్పుడు పోతుంది. సో ఎప్పుడు చూసి ఉంటారు ఈ పీతని.
పీతనే.
ఇంకో చూడు, ఇది చూడండి, ఇది ఇది చిన్న సాకు వస్తుంది అనమాట. దీనికి ముళ్ళది ఏమి ఉండదు, పెద్ద ప్రమాదం ఏం కాదు. ఈ టేకు టేకులో కొన్ని రకాలు ఉంటాయి. ఇందులో ఒక చిన్న స్మాల్ రకం ఇది.
ఫోన్ ఉంటుంది. రకరకాలు ఉంటారా?
మరి అలా
అందుకే దీనికి పీతల అని పేరు. ఎలాంటి పీతైనా సరే సుఖపడిపోద్ది ఇందులోనూ, ఎక్కడికి పోలేదు. ఇది చూడండి, ఈ మొగుడు పిల్లలు అనమాట. ఇది ఇందులో ఒక ఆడపీత మగపీత ఉంది చూడండి మీరు. అంటే లింకులు అనమాట ఇవి. లవర్స్ లవర్స్ అది నిజం పోయి, అది వాస్తవం.
పెళ్ళి హరి Hari Gangaputra పెళ్ళి తీసావా?
మీరు నమ్మితే నమ్మండి, అది వాస్తవం. అయితే రెండు లవర్సే.
అరే హరి
ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇగో చూడండి ఒకసారి, ఇది కప్పు వచ్చింది. దీన్ని అయితే తీస్తాను ఇప్పుడు చూడండి.
కరెక్ట్ సైజ్ ఏమో దీనికి. కప్ప చూసారు కదా,
ఏం చేస్తుంది అది వాటర్?
వాటర్ ఇంకా కొడుకులో వాటర్ ఎక్కువ ఉంది, మింగుతుంది.
పరే
ఖాళీగా రా మళ్ళీ మళ్ళీ వంటలేదు.
ఆహా ఇగో మళ్ళీ మళ్ళీ లవర్స్ వచ్చాయి. ఇంకా లింకులు వస్తూ ఉంటాయి. ఇదిగో అబ్బా చూడండి, లవర్స్ అంటే ఇవి ఇలా ఉంటాయి. చూడొచ్చు మీరు. మొత్తం పీతలు వస్తున్నాయి, చేపలు అయితే ఏమీ రాలేదు. ఇగో ఇక్కడ అయితే మళ్ళీ కప్ప వచ్చింది.
వదిలే వదిలే వదిలే.
తీసేద్దాం తీసేద్దాం. చూడొచ్చు మీరు ఆ కప్పని. కప్ప అంటే మనం ఒడ్డు నుండే కప్ప కాదు, నీటిలో కప్ప. ఇగో చూడండి లింక్. ఇంకో మీకు ఆడపీతకి మగపీతకి తేడా చెప్తాను ఒకసారి చూడండి. ఇక్కడ ఒక ఇది ఉందో కదా, ఇంకో ఇక్కడ బ్లాక్గా చూడండి, ఇది ఆడపీత.
అది తినొద్దు, తినదు ఎక్కువ
ఆడపీత ఎప్పుడు స్మాల్గా ఉంటుంది, ఇది అయితే పెద్దగా ఉంటుంది. ఆడపీతకి పీత అయితే చిన్నగా ఉంటుంది, ఇదైతే పెద్దగా ఉంటుంది. మగపీతకి ఇది పొడవుగా ఉంటుంది. ఇగో ఇదే చెప్పాను కదా, ఇది ఇదే నాశనం చేస్తుంది. చూసారా, ఇలా అలా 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 అనుకుంటే ఇంకా పొంగిచ్చేస్తుంది ఇది. దీన్ని ఏం చేయాలి బాసు, మన వల నాశనం చేసేస్తుంది, మన చేపలు తినేస్తుంది. ఈజీగా వస్తాయి. ఇగో చూడండి, ఇది ఇది చెప్పాను కదా ఇందాక, డెలివరీకి దగ్గరగా ఉంది, గుడ్డు వస్తుంది అది, ఎందుకంటే పసుపు వస్తుంది. చూడొచ్చు మీరు, చూడండి మొత్తం చూడొచ్చు మీరు. చూడాలి, చాలా అందంగా ఉంటది మార్నింగ్ మార్నింగే. సూర్యుడు కూడా చూడండి ఒకసారి, నైస్ లొకేషన్ అయితే చాలా బాగుంటది. చూసారు కదా, కొన్ని కొన్ని బోట్లు అయితే ఏటకొచ్చి మాలా గాలి కూడా వచ్చారు. మొత్తం చూపించు. తేకు అయితే వచ్చింది, ఇగో తేకు, దీన్నే నరాల తేకు అంటారు. దీనికి ముళ్ళది ఏమి ఉండదు, చిన్న తేకు.
ఏముందా?
అది చూడండి ఇదిగుండి పోతుంది. lobster అయితే వచ్చింది మాకు ఒకటి.
ఎలా ఇక్కడ
చూడండి ఎలా కొట్టుకుంటుంది అది lobster. ఇది చాలా కాస్ట్ ఎక్కువ మార్కెట్లోను. చూడండి, చూసారు కదా,
బర్రెట్టుకొచ్చింది బర్రె.
ఇది కొడుతుంది, చాలా గట్టి కొడుతుంది బతుకున్నప్పుడు పెట్టుకుంటే, అందుకే ఇలా పెట్టుకున్నాను. దీని శరీరం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. lobster అంటారు దీన్ని, మేమైతే బావరే అంటాం. చాలా కాస్ట్ ఎక్కువ మార్కెట్లో దీనికి, అందుకే దీన్ని జాగ్రత్తగా పారిపోకుండా శంకలో అయితే ఆడద్దాం. మన జాగ్రత్త ముందు ముందు జాగ్రత్త ఇది. వాడు పారిపోయింది అనుకో, పారిపోయింది అనుకో బాధ.
ఎందుకు అలా పోయిందనుకో.
దీనికి అసలు ఎనర్జీ ఎక్కువ.